Welcome to R K Kanna creation. Suresh మరి మంచి రెండు పళ్ళ ఒంగోలు జాతి ఆవు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. ప్యూర్ ఒంగోలు జాతి ఆవు. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి రైతు శ్రీరామ్ గారు రెండు పళ్ళ ఆవు వచ్చేసి అమ్మకానికి అయితే పెట్టారు. ఆవు వచ్చేసి ఇది తొలుసూరు ఈత, అంటే మొదటి ఈత, పదహైదు రోజులు అవుతుంది నేని కోడెదూడ నేనింది. మొత్తానికి ఈ యొక్క ఆవు రేటు విషయానికి వస్తే సెవెంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Eight double zero eight seven three zero one double nine అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు శ్రీరామ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
అయితే వారిని ఎనిమిది కూడా కాలేదులే. తలది మా బాగా.
Bye bye. ఉన్నీలేరా.